Teja కిచెన్కు స్వాగతం సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజైతే నేను పెసలు Pesallatho Dhosa అయితే చేస్తున్నాను. వెరీ టేస్టీగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఇలాగా ఇలాగ పొట్టు పెసరపప్పుతోని పెసలతోని చేసామనుకోండి దోశలు చాలా బాగా వస్తాయి. నేనైతే ఒక ఒక గ్లాసు తీసుకున్నాను, గ్లాస్ పెసలు తీసుకున్నాను. తర్వాత తర్వాత హాఫ్ గ్లాస్ బియ్యం తీసుకున్నాను. ఇవి మంచిగా కడుగుదాము. ఇవి కలుపుకొని ఇలా కలుపుకొని మంచిగా రెండు సార్లు కడుక్కొని నానబెట్టేసుకుందాము. నైట్ నానబెట్టాలి. ఈ విధంగా మంచిగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత వీటిని అయితే మనం నీ వాటర్ పోసుకొని నానబెట్టుకుందాము. ఇప్పుడు ఈ విధంగానైతే వాటర్ పోసుకొని నానబెట్టుకుందాము, మూత పెట్టుకుందాము. రేపు మార్నింగ్ చూద్దాము దీన్ని. మార్నింగ్ అయితే దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మార్నింగ్ అయితే అయింది. ఇప్పుడు ఇవి ఇలా అవుతాయి. వీటిని కడుక్కుందాము. మంచిగా కడుక్కొని మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు ఇందులో రెండు మూడు పచ్చిమిర్చి వేసుకొని మనము వీటిని అయితే మిక్సీ పట్టుకుందాము. వెరీ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా కొన్ని కొన్ని వాటర్ పోసుకొని దోశ పిండిలాగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం తిక్కుగానే ఉండాలి, మరి దోశ పిండిలాగా పల్చగా ఉండకూడదు. ఆ విధంగా మిక్సీ పట్టుకొచ్చుకుందాం వీటిని. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. బాగా పల్చగా కాకుండా బాగా తిక్కుగా కాకుండా ఇలా మిక్సీ పట్టుకోవాలి. పెనం పెట్టుకొని ఇలా వేడి చేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఇందులో తగినంత సాల్ట్ వేస్తున్నాను. తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం లైట్గా పసుపు వేసుకోవాలి కలర్ కోసము. వేసుకొని మంచిగా కలుపుకుందాము. మంచిగా కలుపుకుందాము. ఇలా పెనం వేడయ్యాక మనం ఇందులోనైతే నేనైతే ఆయిల్ పోసి పోస్తున్నాను. ఇలా ఆయిల్ పోసుకొని మంచిగా వేడి చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఫస్ట్ తక్కువ మీద పెట్టుకోవాలి స్టవ్. తక్కువ మీద పెట్టుకొని ఇలా దోశ వేయాలి.
ఇలా దోశ వేసుకోవాలి. బాగా పల్చగా వేసుకోవద్దు, బాగా తిక్కుగా వేసుకోవద్దు. ఈ విధంగా వేసుకోవాలి దోశ. ఇప్పుడు హైలో పెట్టుకుందాము. ఇది మంచిగా కాలాలి, కింద ఎర్రగా కాలాలి. ఇది మంచిగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పుకుందాము మనము. ఈ విధంగా ఇంకో సైడ్ తిప్పుకుందాము. చూసారా ఎంత బాగా వస్తుందో. వావ్, మంచిగా కాలింది కదా. ఇంకా కాలేదాకా ఉంచుకోవాలి. ఇలా మంచిగా కాల్చుకోవాలి రెడ్గా. చూసారా ఎంత బాగా కాలిందో ప్లేన్ దోశ. ఈ విధంగా ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఆయిల్ పోసుకొని లైట్గా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని ఇంకో దోశ అయితే వేసుకుందాము. ఇలా తిప్పుకొని మంచిగా కాల్చుకుందాము. చూసారా, అంతేనండి దోశలు. మన పెసరు దోశలు, పెసరు బియ్యపిండి దోశలు రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా ఉంటాయి. పల్లి చట్నీతో కానీ ఏదైనా చట్నీతో కానీ పెట్టుకుంటే వెరీ టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. మీకు ఈ దోశలు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ దోశలు కనుక మీకు నచ్చినట్లయితే Teja Kitchen like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.